హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో మన వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంకా ఈరోజు వచ్చేసి సాటర్డే వ్లాగ్ అండి. సో నేను మార్నింగ్ పూజ చేసుకుందామని చెప్పి స్వామివారికి అయితే నైవేద్యంగా పొంగల్ చేద్దామని చెప్పి రెసిపీ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. అంటే పొంగల్ అందరూ వేసేదే కదా, నేను స్పెషల్గా ఏం చేయనండి. కాకపోతే పాలు ఎక్కువ వేసి బియ్యం చాలా తక్కువ వేస్తాను. ఇంకా బియ్యం ముందుగానే ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకుంటానండి. ఉట్టి బియ్యం వండకూడదని చెప్పి అత్త ఎప్పుడు అందరూ కొంచెం కందిపప్పు వేయమంటారు, ఒక హాఫ్ స్పూన్ అలాగా. సో నేనైతే ఖచ్చితంగా వేస్తాను. అవి రెండు కడిగి నేను హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకుంటాను. సో దానివల్ల ఏంటంటే మనకి మెత్తగా ఉడకడం వల్ల బియ్యం మనకి పొంగల్ చాలా బాగుంటుందండి. ఇంకా ఈరోజు సాటర్డే కదండి, పిల్లలకైతే హాఫ్ డే అనమాట. వాళ్ళు లంచ్కి వచ్చేస్తారు. సో వాళ్ళు వచ్చేలోపు త్వర త్వరగా నేను నా పూజ అనేది ఫినిష్ చేసుకోవాలి. నేనేంటంటే టైం దొరికినప్పుడే కొంచెం ఎక్కువసేపు దేవుడి దగ్గర స్పెండ్ చేయాలని చూస్తానండి. ఆ స్తోత్రాలన్నీ చదువుకుంటూ ఉంటాను. సో అందుకనే గబగబా చేసేసుకుందాము అని చెప్పి ఇంకా ప్లాన్ చేసుకున్నాను. నాకు అనిపిస్తుంది నార్మల్ టైంలో మార్నింగ్ లంచ్ బాక్సెస్ కట్టడం ఈజీ అనిపిస్తుందండి. ఎందుకంటే మధ్యాహ్నం మనకి టెన్షన్ ఉండదు కదా. కానీ ఏమనుకుంటామంటే అమ్మాయి లంచ్ బాక్స్ లేదు ఈరోజు అని అనుకుంటాం, కానీ చెప్పాలంటే అదే బెటర్ అండి. ఇప్పుడు ఆఫ్టర్నూన్ వాళ్ళు వచ్చేసరికల్లా 12కి వచ్చేస్తారండి ఎగ్జాక్ట్గా. ఇంకా టెన్షన్ టెన్షన్ అనమాట, ఆకలి అంటారు రాగానే. సో అందుకని వెంటనే చేసి పెట్టేసేయాలి వాళ్ళకి. మాకు సాటర్డే అంటే చాలా స్పెషల్ అండి చిన్నప్పటి నుండి కూడా మాకు, ఎందుకంటే సివిల్ డ్రెస్ ఉంటుంది కదా స్కూల్లో. సో సాటర్డే ఎప్పుడు వస్తుందా అని వెయిట్ చేసేదాన్ని నేనైతే కొత్త డ్రెస్ వేసుకోవడానికి. సేమ్ అలానే గౌతమ్ అండి. ఇప్పుడు గౌతమ్ అయితే ముందు రోజు సెలెక్ట్ చేసుకుంటాడు డ్రెస్ని, సాటర్డే వస్తుందంటే సివిల్ డ్రెస్ అని చెప్పి. నాకు నన్ను చూసుకున్నట్టే అనిపిస్తుంది వాడిని చూస్తుంటే. ఇంకా ఇక్కడైతే అన్నం అంతా మెత్తగా ఉడికిపోయిందండి. సో ఇప్పుడు నేను బెల్లం అయితే వేసుకుంటున్నాను. మనం పాలు కొంచెం ఉన్నప్పుడు బెల్లం వేసుకోవాలండి, బాగా నీళ్ళు నీళ్ళుగా ఉన్నప్పుడు వేసుకోకూడదు. బియ్యం కూడా కంప్లీట్గా ఉడకాలి, అప్పుడే పొంగల్ టేస్ట్ వస్తుంది. కొంచెం లాస్ట్ ఇలాచీ పొడి అయితే వేసాను. ఇంకా అప్పుడు నైవేద్యం అయితే పెట్టేస్తున్నాను దేవుడికి. ఎప్పుడైనా టైం ఉన్నప్పుడు నైవేద్యం చేసి పెడతానండి, లేదంటే ఫ్రూట్స్ ఉంటే పెట్టేస్తాను. నేను రెగ్యులర్గా ఏం పూజ చేయనండి, నేను సాటర్డేస్ ఫ్రైడే ఖచ్చితంగా చేస్తానండి. ఇంకా నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. పిల్లల కోసం అయితే రసం పెట్టేశాను. ఇంకా పొటాటో క్యారెట్ ఫ్రై అయితే చేస్తున్నానండి. వాళ్ళకి ఇష్టమైంది కదా, సో వాళ్ళు తినేదే ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోయేది కాబట్టి ఇది సెలెక్ట్ చేసుకున్నాను. ఇంకా ఈ రెసిపీ ఆల్రెడీ మన ఛానల్లో ఉందండి, ఎవరైనా చూడాలనుకుంటే నేనైతే లింక్ ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. చాలా సింపుల్ అండి, పిల్లలకి చాలా బాగా నచ్చుతుంది. ఇది లంచ్ బాక్స్ కూడా రెసిపీ బాగా పనిచేస్తుందండి, క్యారెట్ పొటాటో ఫ్రై.
చాలా ఈజీగా చేసుకోవచ్చు. కొంచెం ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర వేసేసుకొని కొంచెం కరివేపాకు వేసేసి ఆనియన్, పచ్చిమిర్చి వేసుకోవాలి. మనం కారం వేసుకోము అనుకుంటే కంప్లీట్గా పచ్చిమిర్చి వేసేసుకోవచ్చు అండి. కారం వేస్తామంటే పచ్చిమిర్చి కొంచెం వేసుకోండి. ఇంకా తర్వాత ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ మనం పొటాటో, క్యారెట్ ముక్కలు అయితే సన్నగా కట్ చేసి వేసేసుకోవాలి. ఇంకా వేగుతున్నప్పుడు కొంచెం పసుపు, సాల్ట్ వేసి మూత పెట్టుకొని ఫ్రై చేసుకుంటూ ఉండాలి 2 మినిట్స్కి ఒకసారి. ఇంకా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం లాస్ట్లో కొంచెం ధనియాల పొడి, ఇంకా కొంచెం కారం అయితే వేసుకున్నానండి. ఇంకా దించే ముందు కొత్తిమీర వేసేసుకుంటే మనకి రెసిపీ అయితే ప్రిపేర్ అయిపోతుంది. ఇంకా మనం స్పైసెస్ యాడ్ చేసిన తర్వాత మూత అయితే పెట్టకూడదండి. మూత పెట్టకుండానే మనం కలుపుకుంటూ ఉండాలి. సో నా రెసిపీ అయితే కంప్లీట్ అయిపోయిందండి. చారు కూడా అయిపోయింది. తాలింపు అయితే వేసేసాను. పిల్లలు వచ్చేసరికల్లా అవుతుందో లేదో అని టెన్షన్ పడ్డాను, కానీ చాలా ఫాస్ట్గానే ఒక హాఫ్ అన్ అవర్లో రెండు కూడా ఫినిష్ చేసి పెట్టేశాను. సో ఈరోజు మన వీడియోలో ఏంటంటే మన సబ్స్క్రైబర్ ఒకరు ఇంట్లోనే కంప్యూటర్ వర్క్స్, మగ్గం వర్క్స్ చేస్తున్నారండి. ఇది ప్రమోషన్ అయితే అస్సలు కాదండి. ఆవిడ చిన్న బిజినెస్కి హెల్ప్ చేద్దామనే ఉద్దేశంతో నేనైతే ఈ వీడియోలో పెడుతున్నానండి. ఇంకా మనం మనం హెల్ప్ చేసుకుందాం, let's grow together అని చెప్పి ఒక్క ఉద్దేశంతోనే నేను ఈ వీడియోలో అయితే పోస్ట్ చేస్తున్నాను. ఆవిడ మనకి మంచి ఆఫర్ ఇచ్చారండి తెలంగాణలో ఉండే వాళ్ళ కోసం. ఇక్కడ షేర్ చేస్తున్నాను కదండి, ప్రతి డిజైన్ కూడా 48 అవర్స్ లోపు ఎవరైనా కనుక ఆవిడ కాంటాక్ట్ చేసి ఆర్డర్ చేసుకుంటే మనకి ఏంటంటే 500 రూపీస్కి అనేది డిజైన్ చేసి ఇస్తారంటండి. ఇక్కడ షేర్ చేసే ప్రతి డిజైన్ కూడా చాలా యూనిక్గా ఉన్నాయి, బాగున్నాయి. సో మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. నేను ఆవిడ నెంబర్ అయితే ఇక్కడ డీటెయిల్స్ షేర్ చేశానండి, ఆవిడ ఫోన్ నెంబర్ కూడా. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఆ ఫోన్ నెంబర్కి అయితే కాల్ చేయండి. ఇంకొకటి ఏంటంటే ఆవిడకి వాట్సాప్ ఛానల్ కూడా ఉందండి. నేను లింక్ డిస్క్రిప్షన్లో వస్తాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఫాలో చేయండి. ఆవిడ ఇంకా మంచి మంచి డిజైన్స్ అనేవి షేర్ చేస్తారు కదా. సో ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి డిజైన్స్, ప్రతిదీ కూడా యూనిక్గా ఉంది. ఇంకా మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తన నెంబర్ అయితే ఇక్కడ నేను ఇస్తున్నానండి, తనకైతే కాంటాక్ట్ చేయొచ్చు. డిజైన్స్ మాత్రం చాలా బాగున్నాయండి. సో ఒకసారి ట్రై చేసి చూడండి. సో ఇంక ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ డే నేను సండే పన్నీర్ బిర్యానీ చేసుకుంటున్నామండి. సో దానికోసం ముందుగానే ఫ్రైడ్ ఆనియన్స్ అనేవి చేసి పెట్టుకున్నాను. ఇంకా బాస్మతి రైస్ అయితే ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకున్నానండి. సో తక్కువ చేస్తున్నాను పిల్లల కోసం, 1.5 గ్లాస్ అయితే నానబెట్టుకున్నాను. ఇంకా బిర్యానీ స్పైసెస్ అన్ని కూడా రెడీగా పెట్టేసుకున్నాను. సో ఇప్పుడు ఏంటంటే మనం ఫస్ట్ ఏం చేయాలంటే కడాయి పెట్టుకొని సాల్ట్ అనేది చాలా కొంచెం వేసుకోవాలండి. ఇంకా అందులో పసుపు, ఇంకా కారం, కొంచెం గరం మసాలా అయితే వేసి మనం పన్నీర్ పీసెస్ అయితే ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మనకి పన్నీర్ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది, బిర్యానీ బాగుంటుంది. సో ఈ స్టెప్ని మిస్ అవ్వద్దు, ఖచ్చితంగా మనం పన్నీర్ని అయితే ఆయిల్లో ఫ్రై చేయాలి. అయితే ఈ పన్నీర్ని చాలా పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసుకోవాలండి. చిన్న చిన్నవి కట్ చేసుకుంటే బ్రేక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అందుకని చెప్పి కొంచెం పెద్ద పెద్దవి కట్ చేసుకొని మనం ఆయిల్లో అనేది సిమ్లో పెట్టుకొని అడుగు మాడకుండా కలుపుకుంటూ ఉండాలి.
ఎక్కువసేపు కలిపినా కూడా మనకి ఏంటంటే బ్రేక్ అయిపోయే ఛాన్స్ ఉంటుంది. సో చాలా జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలండి పన్నీర్ పీసెస్ని మాత్రం. ఈ స్పైసెస్ అన్ని వేయడం వల్ల ఏంటంటే ముక్కలకి బాగా పట్టుకుంటుంది, బిర్యానీలో చాలా టేస్టీగా ఉంటాయి. పన్నీర్ ఏంటంటే నార్మల్గా వేసేసాం అనుకోండి అంత టేస్టీగా ఉండదు. ఇంకోటి ఏంటంటే 2 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత కొంచెం కసూరి మేతి అయితే వేయండి. అంత ఎక్కువ వేయకండి, నేను చూపించినంత. నేను ఆల్రెడీ కొంచెం వేసేసి తీసేసాను. సో కొంచెం వేసుకోవాలి, ఎక్కువ వేస్తే చేదు వస్తుంది అనమాట. సో కసూరి మేతి వేసుకున్న తర్వాత ఒక 1 మినిట్ అలా ఫ్రై చేసి స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోండి, సరిపోతుంది. చూసారా, స్పైసెస్ అన్ని బాగా పట్టుకునే పన్నీర్ పీసెస్కి. ఇప్పుడైతే మనం దమ్ పెట్టుకోవాలనుకునే బాండి తీసుకొని అందులో కొంచెం నెయ్యి వేసుకొని కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి. అందులోనే బిర్యానీ ఆకు వేసుకొని పెద్ద ఆనియన్ అయితే స్లైసెస్ లా కట్ చేసుకొని వేసుకోవాలండి. అందులోనే 2 పచ్చిమిర్చి అయితే వేసుకుంటున్నాను. ఇంకా మీ స్పైసెస్ బట్టి మీరైతే వేసుకోండి పచ్చిమిర్చి. నాకు పిల్లలు అంత స్పైసీ తిన్నాను కాబట్టి ఒక 2 పచ్చిమిర్చి అయితే వేసాను. అందులో మనం అవి వేగడానికి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేయండి. ఇంక ఫ్రై అయ్యేలోపు పక్కనైతే వాటర్ మరిగించుకుంటున్నానండి నేను. సో ఇవి బాగా వేడిగా ఉన్నప్పుడు మనం బిర్యానీ స్పైసెస్ అన్ని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఏంటంటే బాగా వాటర్లో స్పైసెస్ అన్ని కూడా మరిగితే మంచి ఫ్లేవర్ వస్తుంది రైస్కి. మనం ఎక్కువ ఒక గుప్పెడైతే మనం కల్లుప్పు అయితే వేసుకోవాలండి. కొంచెం సాల్ట్ ఎక్కువే పడుతుంది, ఎందుకంటే రైస్ కూడా సాల్ట్ పట్టుకోవాలి కాబట్టి. సో వాటర్ అనేది చాలా సాల్టీగా ఉండాలన్నమాట. ఇక్కడ ఆనియన్స్ ఫ్రై అయిపోయినాయి కదండి. సో ఆయిల్లో అయితే పుదీనా కొత్తిమీర అయితే వేసుకుంటున్నానండి. సో ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, బిర్యానీ ఏ బిర్యానీ చేసినా కూడా ఆయిల్లో కొత్తిమీర పుదీనా అనేది మనం ఫ్రై చేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది. సో అది ఫ్రై అయిన తర్వాత అందులో మనం కొంచెం పసుపు ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కొంచెం వేసుకుంటున్నాను. తక్కువ రైస్ కదండి, ఎక్కువ వేసుకున్న ఫ్లేవర్స్ ని డామినేట్ చేస్తుంది అనమాట. సో అందుకని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుని ఒక 1 మినిట్ పాటు ఫ్రై చేసుకుంటున్నాను. ఇంక అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం కొంచెం స్పైసెస్ యాడ్ చేసుకుంటున్నామండి. ధనియాల పొడి అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇంకా గరం మసాలా కూడా ఉంటే బిర్యానీ మసాలా వేసుకోండి, చాలా బాగుంటుంది. లేదంటే గరం మసాలా అయితే వేసుకోండి. ఇంక రెండు కూడా వేసేసి ఒక 2 మినిట్స్ పాటు అలా ఫ్రై చేసేసుకోండి. ఇంకా స్పైసెస్ అన్ని ఫ్రై అయిపోయినాయి కదండి. ఇప్పుడు మనం పెరుగు అయితే వేసుకోవాలి. ఒక హాఫ్ కప్ అయితే వేసుకున్నాను. ఫ్రెష్ పెరుగు వేసుకోవడానికి ట్రై చేయండి, బాగుంటుంది. సో పెరుగు వేసుకుని ఒక 2 మినిట్స్ బాగా ఉడికించుకున్న తర్వాత అందులో మనం కారం అయితే వేసుకోవాలి. 1 స్పూన్ అయితే వేసుకోండి, సరిపోతుంది. కారం కూడా వేసేసుకొని మనం సిమ్లో పెట్టి మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. చూసారు, ఈలోపు వాటర్ అయితే బాగా మరిగిపోయింది కదా. ఇప్పుడు ఏంటంటే మనం నానబెట్టుకున్న రైస్ని అయితే యాడ్ చేసేసుకోవాలి.
మనం నార్మల్గా అయితే 80% కదండి బాస్మతి రైస్ని కుక్ చేస్తాం. కానీ ఈ బిర్యానీకి ఏంటంటే మనం 90% రైస్ ఉడికించుకోవాలి. జస్ట్ 10% మాత్రం మనం దమ్ పెట్టుకుంటాం అనమాట. సో ఇక్కడ చూసారా, స్పైసెస్ అన్ని బాగా ఫ్రై అయ్యి ఆయిల్ పైకి తేలుతుంది. ఇప్పుడు ఏంటంటే మనం సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలండి. సాల్ట్ మాత్రం చాలా జాగ్రత్తగా వేసుకోండి, ఎందుకంటే బాస్మతి రైస్ ఉడికించేటప్పుడు సాల్ట్ వేసాము, పన్నీర్ పీసెస్ని ఫ్రై చేసినప్పుడు సాల్ట్ వేసాము. సో ఇప్పుడు గ్రేవీలో వేస్తున్నాము. చాలా జాగ్రత్తగా చూసుకొని వేసుకోండి. సాల్ట్ ఎక్కువైతే బాగోదు, బిర్యానీ మొత్తం పాడైపోతుంది. సో అందుకని సాల్ట్ కూడా వేసుకొని ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఇంతకు ముందు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి పన్నీర్ పీసెస్ని, సో ఇప్పుడైతే యాడ్ చేసుకోవాలి. చూసారా మనకి బ్రేక్ అవ్వకుండా పీసెస్ అన్ని ఎలా ఉన్నాయో. సో ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల మనకి పీస్ అనేది బ్రేక్ అవ్వదు అనమాట. ఇప్పుడు ఈ పీసెస్ వేసుకున్న తర్వాత కొంచెం స్లోగా మనం నెమ్మది కలుపుకుంటూ ఉండాలి. ఒక 1 మినిట్ పాటు ఫ్రై అవ్వాలి. ఇక్కడ చూసారా నాకు రైస్ ఉడికిపోతుంది. ఇంకా 90% ఉడికిపోయిన తర్వాత మనం దమ్ అయితే పెట్టేసుకోవాలన్నమాట. ఇంకా లేయర్ లేయర్గా రైస్ అనేది వేసేసుకోవాలి. పన్నీర్ని ఎక్కువసేపు కుక్ చేసే అవసరం ఉండదు కాబట్టి మనం 90% ఉడికించేసుకుంటున్నామండి. సో 10% దమ్ పెట్టుకుంటే సరిపోతుంది కాబట్టి నేను 90% ఉడికిపోయిన తర్వాత లేయర్స్ వైజ్గా వేసేసుకుంటున్నాను. రెగ్యులర్గా చికెన్ బిర్యానీ తినేవాళ్ళు ఈ పన్నీర్ బిర్యానీని అంతగా ఎంజాయ్ చేయలేరండి, అందుకంటే అంత టేస్ట్ దీనికి రాదు. పిల్లలు మాత్రం బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. సో అయితే ఇప్పుడు ఈ రైస్ అంతా వేసేసుకున్నాను కదండి. సో మన దీనిపైన మనం ఇంతకు ముందు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్స్, ఫ్రైడ్ ఆనియన్స్, మ్యాక్సిమం అవైతే స్కిప్ చేయండి. నాకు అంతగా అవి ఏం నచ్చలేదు. ఫ్రైడ్ ఆనియన్స్ వేయడం వల్లే నాకు కొంచెం చేదుగా అనిపించింది. మేబీ నాకు సరిగ్గా నేను ఫ్రై చేయలేదేమో, బాగా ఎక్కువ ఫ్రై అయిపోవడం వల్ల చేదు వచ్చిందేమో అనిపించింది. సో దీనిపైన అయితే కొంచెం కొత్తిమీర పుదీనా వేసుకొని ఫుడ్ కలర్ అయితే కొంచెం లైట్గా వేసుకున్నాను. దానిపైన ఈ ఆనియన్స్ వేసాను. కానీ మీరైతే ఒకవేళ ఈ బిర్యానీ ట్రై చేస్తే ఫ్రైడ్ ఆనియన్స్ మాత్రం స్కిప్ చేసేయండి కంప్లీట్గా, అంతగా బాగాలేదు. సో దానిపైన ఒక 1 స్పూన్ నెయ్యి అయితే వేసుకోవాలి. ఇంకా స్పైసీ కావాలంటే పైన కొంచెం గరం మసాలా కూడా వేసుకోవచ్చు, మంచి ఫ్లేవర్ ఉంటుంది. సో ఇంకా మూత పెట్టేసుకొని కింద ప్యాన్ పెట్టుకోవాలండి, దమ్ కదా. కరెక్ట్గా 15 మినిట్స్ అండి. 15 మినిట్స్ సిమ్లో పెట్టి ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత 10 మినిట్స్ వదిలేస్తే మనకి పర్ఫెక్ట్గా ఉడికిపోతుందండి. చూసారా రైస్ అంతా పొడి పొడిగా ఎంత బాగా వచ్చిందో. సో మనకైతే రెడీ అయిపోయిందండి మన పన్నీర్ దమ్ బిర్యానీ. సో మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఇంకా ఆనియన్స్ వల్లే కొంచెం ఫ్లేవర్ అనేది డిస్టర్బ్ అయింది అనిపించింది. సో మీరు ఖచ్చితంగా ట్రై చేసే పని అయితే ఆనియన్స్ అయితే స్కిప్ చేయడం మర్చిపోకండి. ఇక్కడ నా బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. మంచిగా రైతా చేసుకుని దాంతో సర్వ్ చేసుకుంటే మనకి సూపర్ డిష్ అన్నమాట. సో మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. మనం ఇదే స్టైల్లో మనం ఆలు దమ్ బిర్యానీ కూడా చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. సో నేను నెక్స్ట్ టైం చేసినప్పుడు ఖచ్చితంగా షేర్ చేస్తాను. ఇంకా వీడియో అయితే ఎండ్ చేస్తున్నానండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.